అందరికీ నమస్కారం. Welcome to our channel Mini Vlogs Devotional. ఈరోజు అయితే నేను విష్ణువు యొక్క ఐదవ అవతారం, అదే వామనుడు అవతారం గురించి అయితే చెప్పబోతున్నాను. ఆయన ఎందుకు అవతరించారో, ఏ లక్ష్యంతో వచ్చారో అన్నీ అయితే ఈ వీడియోలో కవర్ చేస్తాను. త్రేతాయుగంలో బలిచక్రవర్తి అని అసురరాజు భూమిపై అధిక శక్తి సంపాదించాడు. బలి మహాదానశూరుడు, భక్తుడు కూడా. అయినప్పటికీ అతని అహంకారం పెరిగింది. మూడు లోకాలు అన్నీ తన ఆధీనంలోకి తీసుకొని ఇంద్రుడు సహా దేవతలు రాజ్యాలను కోల్పోయారు. దేవతలు అసహాయం చెందుతూ మహావిష్ణువు వద్ద శరణు కోరారు. అప్పుడు భగవంతుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. బలిని శిక్షించడం కాదు, అతని అహంకారాన్ని తొలగించి వినయం నేర్పించాలి అని. అప్పుడు మనకి వామనుడైతే జన్మించారు. మహర్షి కశ కశ్యపుడు అదితి దేవకి విష్ణువు కుమారుడిగా జన్మించారు. పుట్టుకతోనే బ్రహ్మబాలుడి రూపం ధరించారు. చిన్న శరీరం కానీ కాంతివంతమైన వేషధారణ, కమలండం, మృగచర్మం, జ్ఞానపవితం ధరించి వామనుడు అని ప్రసిద్ధి చెందాడు. ఆ కాలంలో బలిచక్రవర్తి ఒక మహాయజ్ఞం చేస్తూ ఉండేవాడు. అక్కడికి వామనుడు చేరి దానం అడిగాడు. ఇలా, మహారాజా, నాకు మూడు అడుగుల భూమి మాత్రమే కావాలి అని. బలి దానికి నవ్వి, ఇంత చిన్న కోరికనా అని తేలిగ్గా అంగీకరించాడు. కానీ అతని గురువు శుక్రాచార్యుడు అడ్డంగించగా బలి పట్టించుకోలేదు. వెంటనే వామనుడు విశ్వరూపం ధరించాడు. మొదటి అడుగులో భూమంతా కొలిచాడు. రెండవ అడుగులో ఆకాశమంతా నింపేశాడు. మూడవ అడుగులో స్థలం లేకపోయింది. బలిచక్రవర్తి తన తప్పు గ్రహించాడు. ప్రభు, మీ మూడవ అడుగు నా తలపై వేయండి అని వినయంగా తల వంచాడు. విష్ణువు అతని తలపై అడుగు వేసి అతని అహంకారాన్ని తొలగించారు. చివరికి బలిని శిక్షించకుండా సుతల లోకానికి రాజుగా నియమించారు. వామన అవతారం ఒక లక్ష్యం ఏంటంటే దేవతల రాజ్యాన్ని పునరుద్ధరించడం, అలానే అహంకారం ఎప్పటికీ నశిస్తుందని చూపించడం, భక్తికి, దానానికి, వినయానికి విలువ బోధించడం, బలి వంటి దాన శిశుల శిష్యులకి శాశ్వత గౌరవం ఇవ్వడం. వామన అవతారం మనకు బోధించినది ఎంత శక్తి, అలానే ఎంత శక్తి ఉన్నా వినయం లేకపోతే అది వ్యర్థం. దానం, భక్తి, వినయం కలిస్తేనే నిజమైన మహిమ అని మనకి చెబుతుంది. మీకు ఈ అవతారం గురించి పూర్తి కథ అయితే నేను ఈ వీడియోలో కంప్లీట్ చేశాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలానే నేను ఏమైనా మిస్ అయ్యి ఉన్నట్టు అనిపించినా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఇంకొక అవతారంతో అయితే మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you.
ఓం వాసుదేవాయ నమః.